నమస్తే, welcome to dot news. సాగర తీరం విశాఖలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఇప్పటి వరకు చేతికి చిక్కని విశాఖ తూర్పు స్థానంపై ఈ మారు అధికార వైసీపీ పక్కాగా కన్నేసింది. ఈసారి టీడీపీకి ఝలక్ ఇవ్వడానికి సిద్ధమైంది. ఏపీలో రాజకీయంగా యాక్టివ్గా ఉండే నియోజకవర్గాల్లో విశాఖపట్నం తూర్పు కూడా ఒకటి. కాబోయే రాజధానిగా అభివర్ణిస్తున్న ఈ ప్రాంతంలో వైసీపీ బోని ఇప్పటి వరకు కొట్టని నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. 2009లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో ఏర్పాటైన విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఇప్పటి వరకు విపక్ష టీడీపీ హవాయే కొనసాగుతోంది. దీన్ని బద్దలు కొట్టేందుకు వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యంగా విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత జరిగిన 3 అసెంబ్లీ ఎన్నికల్లో 2009, 2014, 2019లోనూ కమ్మ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ అభ్యర్థి వెలగపూడి రామకృష్ణ బాబే గెలిచారు. తద్వారా హ్యాట్రిక్ సాధించారు. ఇప్పుడు వరుసగా నాలుగోసారి ఆయన అదృష్టం పరీక్షించుకుంటున్నారు. మరోవైపు విశాఖ తూర్పు సీటులో ఆయనకు పోటీగా ఎంపీ ఎంవివి సత్యనారాయణను వైసీపీ బరిలోకి దింపుతోంది. విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం పూర్తిగా అర్బన్ సీట్. ఇక్కడ 2.72 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. ఇందులో కుల సమీకరణాలను చూసుకుంటే యాదవుల జనాభా ఎక్కువ. ఆ తర్వాత స్థానాల్లో తూర్పు కాపు, మత్స్యకార, బ్రాహ్మణులు, ముస్లింలు ఉంటారు. అయితే వీరి తర్వాత స్థానంలో ఉన్న కమ్మ సామాజిక వర్గం ఇక్కడ 2 దశాబ్దాలుగా తన హవాను కొనసాగిస్తుంది. గత 3 ఎన్నికల్లో పీఆర్పీ అభ్యర్థిపై ఓసారి, వైసీపీ అభ్యర్థులపై 2 సార్లు టీడీపీ నేత వెలగపూడి రామకృష్ణబాబు విజయం సాధించారు. టీడీపీ janasena విడివిడిగా పోటీ చేసిన 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రామకృష్ణబాబు 26,474 ఓట్ల మెజారిటీతో గెలిచారు. జనసేనకు ఈ ఎన్నికల్లో 17,873 ఓట్లు వచ్చాయి. మరోవైపు వైసీపీ ఇక్కడ గత 2 సార్లు పోటీ చేసినా విజయం దక్కలేదు. ఈసారి వైసీపీ నేతలు సమిష్టిగా పనిచేస్తూ విజయంపై ఆశలు పెట్టుకుంది. ఒకప్పుడు విజయం కోసం పోటీ పడిన ఎమ్మెల్యే వెలగపూడి, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఇప్పుడు ఒకటయ్యారు. ఈ ఇద్దరు నేతలకు ఒకరంటే ఒకరికి పడదు. ఇద్దరు నేతలు సుమారు 15 ఏళ్ల పాటు రాజకీయంగా ఒకరిపై మరొకరు పోరాటాన్ని సాగించారు. 2 ఎన్నికల్లో ప్రత్యక్షంగా ఇరువురు నేతలు పోటీ పడ్డారు. రోజులు మారాయి, రాజకీయాలు మారాయి, ఇద్దరు నేతలు ఒకటయ్యారు. ఇప్పుడు ఇద్దరు కలిసి వైసీపీపై పోరు సాగిస్తున్నారు. గడిచిన 3 ఎన్నికల్లో ఎమ్మెల్యే వెలగపూడి ఓటమికి కంకణం కట్టుకున్న పనిచేసిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఇప్పుడు అదే వెలగపూడిని గెలిపించాలని కోరడం పట్ల ప్రజలు ఎద్దేవా చేస్తున్నారు. ఇదే ఇప్పుడు తూర్పు నియోజకవర్గంలో ఆసక్తికరంగా మారింది. ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ వైసీపీని వీడి జనసేనలో చేరడంతో పొత్తులో భాగంగా టీడీపీ అభ్యర్థికి ప్రచారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి బరిలోకి దిగిన అక్కరమాని విజయ నిర్మలకు కాదని ఈ మారు వైసీపీ ఎంపీ ఎంవీవీని పోటీలో దింపి గెలుపు కోసం ప్రయత్నిస్తుంది. నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితుల్లో వైసీపీకి అనుకూల పరిస్థితి ఏర్పడింది. తెలుగుదేశం, janasena పైకి మాటలు చెబుతున్నా కింద స్థాయి శ్రేణులకు అసలు పడటం లేదు. ఏది ఏమైనా ఏళ్ల నుంచి రాజకీయ వైరాన్ని కొనసాగించిన నేతలు ఒకటి కావడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే వైసీపీ అభ్యర్థికి నియోజకవర్గంలో మంచి పేరు ఉండడం, పార్టీలో విభేదాలు లేకపోవడం కలిసి వస్తోంది.
Please subscribe dot news.